జిల్లా కార్యాలయంలో media సమావేశంలో చీఫ్ విప్ ఆంజనేయులు మాట్లాడుతూ అసెంబ్లీలో అర్థవంతమైన చర్చ జరగడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అసెంబ్లీలో ప్రజా సమస్యల పరిష్కారమే మొదటి ప్రాధాన్యత అన్నారు. గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయి కూడా జగన్ తన తప్పు తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో వైసీపీ నేతలు ఘోరాతి ఘోరంగా తప్పులు చేసి కూడా ఇంకా ప్రగల్భాలు పలకడం సిగ్గుచేటన్నారు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు టార్గెట్ పెట్టుకుని చివరికి పదకొండు మాత్రమే గెలిచారని ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడటం చాలా బాధాకరం. చంద్రబాబు గారికి ఈసారి సింగిల్ డిజిట్ అని మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డికి సిగ్గుందా? ఏమైనా కనీసం వివేకం ఉందా? అసలు ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయామా? ఇన్ని సీట్లు చిత్తు చిత్తుగా ఓడిపోయాము, కేవలం ఏడు శాతమే గెలిచాము, తొంభై మూడు శాతం అన్నీ ఓడిపోయాము, దీనికి కారణాలు ఏంటి? దానికి ఎప్పుడైనా సమీక్ష చేసుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? సో అర్థం లేని మాటలు. ముందు మీరు ఎన్ని తప్పులు చేస్తే మీకు ఆ పరిస్థితి వచ్చింది? దాని గురించి ఏ రోజైనా ఒక గంటన మీరు ఆలోచించారా? అంటే తప్పులు, ఘోరమైన తప్పులు చేయటం, ఘోరంగా రాష్ట్రాన్ని లూటీ చేయటం, రాష్ట్రాన్ని ఈరోజు పది లక్షల యాభై వేల కోట్ల తప్పులు పాలు చేయడం తప్ప మీరు చేసింది ఏముంది? మీరు చేసింది గుండు సున్నా. మరి ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గెలిపిస్తారు? ఈరోజు ప్రగ ఉత్తర ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి చంద్రబాబు గారి టీంకి సింగిల్ డిజిట్ అంట. మీకు సింగిల్ డిజిట్ రాకుండా చూసుకుంటే అది గొప్ప విషయం ఈసారి.